హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించబడినటువంటి వంటకొచ్చిన మొగుడు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి ఈ కథను రచించిన వారు పద్మావతి చలంచర్ల గారు ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మిక్సీ కింద ఉన్న అలమారలో తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లో సోఫాలో కూర్చొని పరీక్ష పేపర్లు దిద్దుతున్న వాసంతి తుల్లిపాటుతో తలెత్తి చూసింది ఆలు లోపల గోడకు ఆనుకొని మో చేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేతితో జవాబు కోసం చూస్తూ నుంచున్నాడు నందకిషోర్ జారిపోతున్న లుంగీని ఉండలు చుట్టి పైకి దోపి బనియం లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న పొట్టతో పని చేయడం వలన పట్టిన చిరుచెమటతో ఏ భావము పలకని మొహంతో ఒక కాలు గోడకు పైకి తన్ని పెట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపెట్టి నుంచున్నాడు మామూలుగా అయితే ఆ అవతారం నువ్వని తెప్పిస్తుంది కానీ వాసంతికి కంపరం వేసింది కొంత అయోమయంతో కొంత భయంతో కొంత చిరాకుతో కాదు అని ఏం చేశావు అని అడిగింది ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నువ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు ఏం చెయ్యలేదురే నువ్వు అంతలా ఇదైపోకు ఉప్పేమో అనుకొని ఇడ్లీ పిండిలో వేశా కాదనిపించి నోట్లో వేసుకొని చూసా వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశాను అయినా ముగ్గు పిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా తనదేం తప్పు లేనట్లు సమర్థించుకున్నాడు కిషోర్ పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా రెండోళ్లు ఒత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి అయినా నీకు మో చేతి వరకు పిండి ఎందుకు అంటింది ఎన్నిసార్లు చెప్పాను గరిటతో కలపమని చేతి నిండా గిన్నె నిండా పెడతావు నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నె కానీ చెయ్యి కానీ చిరాగ్గా పేపర్లో తలదూర్చింది పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకొని చదవటం మొదలుపెట్టారు ఎడ్డే పిండి అయినా దోస పిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేత్తో కలిపితేనే సమానంగా కలుస్తుంది రుచిగా కూడా ఉంటుంది చెయ్యి కడుక్కుంటూ అన్నాడు మీ బామేగా చెప్పింది మా అక్క కూడా అదే అంటుంది మా బావ ఎంత మెచ్చుకుంటారో మా అక్క చేతి వంటను నువ్వు తింటావుగా అదంతా చెయ్యి తీరు నీ మొహం అదేదో రూల్ అన్నట్టు మాట్లాడకు పని శుభ్రంగా చేయడం చేతగాదు గాని కోపంగా అంది అతను నిలబడిన తీరు ఆడపడుచును గుర్తు చేస్తుంది ఆవిడ కూడా అంతే వస్తే వంట నేను చేస్తా అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే ఆనుకొని నుంచుంటుంది వాసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితిని తలుచుకుంటూ చిరాకును కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయిందనిపించింది వాసంతి పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకొని పాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్ అక్కడైతే పెద్దగా అరవదని ఈ లోపు కాస్త కుదుటి పడుతుందని పిల్లలు వెళ్ళిన తర్వాత దిగాలుగా అలాగే సోఫాలో చెలరే చెరగిల పడిపోయింది కళ్ళతో అసహాయంతో కూడిన సన్నడి పొర మాత్రానికే అనుకోకండి ఎవరితో చెప్పుకోవాలి తన బాధ ఎవరికి అర్థమవుతుంది తమ్ముడికి చెప్తే మరదలతో సహా కలిసి నవ్వుతారు స్నేహితురాలతో చెప్తే ఊరుకుందు రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చో అంటుంది తల్లితో తన బాధను పంచుకుందామంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది నేను చేయించని మహాప్రభో తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు కళ్ళు మూసుకున్న వాసంతికి గతం సినిమాల్లోగా గిరా గిరా తిరిగింది పెళ్లి చూపుడు అబ్బాయికి హైదరాబాదులో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరే విషయాలు స్ఫురించలేదు హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు తెనాలి రేపట్ల బాపట్ల ఇదే ప్రపంచం ఇదే లోకం చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం భవిష్యత్తు హైదరాబాద్దేనని హైదరాబాద్ చుట్టూ ఎన్నో కళలు కన్నా పెద్ద పెద్ద భవనాలు మల్టీప్లెక్స్లు మెట్రోలు రోడ్లు ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారు కానీ ఎక్కడో చిన్న నిరాశ అమ్మా నాన్న హైదరాబాద్ సంబంధం తెస్తారా ఒప్పుకుంటారా అని విజయవాడలోనే స్కూలు విజయవాడలోనే ఇంటర్ ఇక్కడే డిగ్రీ ఇక్కడే పీజీ ఇక్కడే బీఏడ్ ఇక్కడే ఉద్యోగం నా జీవితం కృష్ణానది తప్ప మరేం లేదు చీ ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా హైదరాబాద్ సంబంధం అయితేనే చేసుకుంటానని దాని మొహంలో అంది అమ్మ పట్టించుకోకుండా నేను వాళ్ళని పట్టించుకోకుండా హైదరాబాద్ కానీ సంబంధాలన్నీ తిరగొట్టేశాను ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది కిషోర్ హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఈ యొక్క క్వాలిఫికేషన్ చాలు నా జీవితం అంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది లాంగ్ డ్రైవ్లు ఏసీ ట్రైన్లు ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు అదృష్టం బాగుండి పెళ్ళికొడుక్కి నేను నచ్చితే బిర్లా మందిర్కి వస్తానని మొక్కుకున్నా కనకదుర్గమును వదిలేశానని అనుకోకండి నా బాధ ఏంటో కనకదుర్గమ్మకు తెలుసు చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరు వచ్చిన కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే పూలం మీరు కొబ్బరికాయల వాళ్ళు చెప్పుల వారికి నేను సుపరిచితం పూజారులకు కూడా వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకొని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురావటం నా ఎనిమిదవ తరగతి నుండే మొదలు కొత్తలో బాగున్న తర్వాత తర్వాత చిరాకు కోపము ఆ తర్వాత అసహనం పుట్టకొచ్చింది నా వల్ల కాదు అని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సుక్తిరత్నాలు కొంతలో కొంత ఊరట కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని ఏ మాట కా మాటే అమ్మని ఎన్నిసార్లు దర్శించినా చాలదు నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నాయనమ్మ పెంచింది అక్క తమ్ముడు ఇద్దరికి పదేళ్ల వ్యత్యాసం ఉంది బావగారికి రైల్వేస్లో ఉద్యోగం మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుందంట నాయనమ్మ హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే కూడా తను వదలలేదట ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందట పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పిలుచుకుందట ఇక్కడ వాళ్ళే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాబట్టి నాకు అంగీకారమే దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది నాకు నేను ముందే చెప్పుకున్నా అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలి అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరదు కదా నిశ్చయించుకున్నాక పెళ్ళికి చూడడం ఎందుకులే అని పెళ్లిచూపుల తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు నా బుర్ర నిండా మెట్రో ట్రైన్లు మల్టీప్లెక్స్ తిరగాడుతున్నాయి నిశ్చితార్థంలో చూశాను సంతోషం ఉప్పొంగింది నిజంగా బాగున్నాడు కాదు కాదు అందంగా ఉన్నాడు నాకన్నా కూడా తెల్లగా ఎత్తుగా ఎత్తుకి తగ్గిన లావుతో హుందాగా కూడా అనిపించాడు తన ముందు నేను తేలిపోతాను ఎందుకు ఒప్పుకున్నాడబ్బా ఎంక్వైరీలో తేరింది ఎక్కడో దూరపు చుట్టరికం మంచి బలగమున్న సంబంధం కావాలని నానమ్మ ఆశ సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో ఆవి దగ్గరే ఉంచుకొని బాగా చూసుకోవాలి నిర్ణయించుకున్నా తన ఆలోచనలు హాబీలు అన్నీ తెలుసుకొని నన్ను నేను కొత్తగా మార్చుకోవాలి నాకు శీఘ్ర కోపం మొండితనం అంటారు తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకొని నేర్చుకోవాలి పీజాలు బర్గర్లు నూడిల్స్ లాంటివి నేర్చుకొని చక్కగా వండి పెట్టాలి అస్తమానం బయట తింటే ఆరోగ్యాలు పాడవుతాయి తనకు జీన్స్ టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి ఇప్పుడు వేసుకోవచ్చు కానీ విజయవాడకి మా చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాలు అని నేను వేసుకోను ఇప్పుడు నన్ను నేను మోడనల్గా మార్చుకోవాలి వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి నాది పెద్ద జుట్టే నడుం వరకు ఒత్తుగా ఉంటుంది దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మరటుగా బండగా ఉంటారు అనుకోకండి ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయి ఉంది హైదరాబాదు నేను కోరుకున్న నగరం నేను కోరుకున్నట్టుగా సాఫ్ట్వేర్ వద్ద పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు ఇద్దరూ కలిసి పనిచేసుకుంటూ హాయిగా ఉండొచ్చు మగవాళ్లకు వంట రాకపోవటం వల్ల తామేం ఇబ్బందులు పడుతుంది ఏ గరువుగా పెట్టారు నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటు పోలేదని అర్థమైంది కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన కిషోర్ జాగ్రత్త గలవాడు అనుకుంటా మూడు బెడ్రూమ్ల ఫ్లాటు దానికి తగ్గ సామాన్లు అన్ని అమర్చి పెట్టుకున్నాడు నా జీవితానికి ఇంకేం కొరత లేదనిపించింది ఫైనల్గా నాకు విజయవాడ పెడత వదిలింది అమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుంది కా వాసంతి వాసంతి లే అన్న పిలుపుతో తెల్లారి మెలకు వచ్చింది కిషోర్ ఎప్పుడూ లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు స్నానం చేశాడనుకుంటా టైం చూసా ఐదున్నర ఐదున్నరకి మీకు స్నానం అయిపోయిందా ప్రశ్నార్థకంగా చూశాను ఆ యోగా కూడా చేశాను మీరు యోగా కూడా చేస్తారా నాలో విస్మయం ఏం చెయ్యకూడదా జాబ్లో చేరిన తర్వాత నేర్చుకున్నా చేస్తున్నాను మంచి అలవాట్లు మంచిదేగా వసు అన్నాడు నవ్వుతూ నేను నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాను వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం చాలా సంతోషమేసింది ఎంత అదృష్టవంతురాలని ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు మా అమ్మ అయితేనా పొద్దున్నే తండకాలు లేవలేదని పనిలో సాయం చేయలేదని అబ్బే వద్దు ముందు ఇంత మంచి ఉషోదయాన్ని కాఫీని ఆస్వాదించాలి కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా అన్నీ నీటుగా సర్ది ఉన్నాయి చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే లేదు ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది ఆర్గనైజర్గా ఉంచడం నాకు అలవాటు తను మాట్లాడే ప్రతి మాట నేనెంత అదృష్టవంతురాలనో తెలియచేస్తుంది టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగా కాల్చిన చెక్క వేయి అదో రుచి చాలా బాగుంటుంది ఓ అవునా ట్రై చేస్తాను రాత్రి భోజనం చుక్క కూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు ఈసారి చేసి పెడతా నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమోనని చేస్తా అన్నట్టుగా చెయ్యి తిన చేస్తే తినడానికేమి మరో పూట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీద కాస్తే ఆ రుచే వేరు అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్ కుదరవు కానీ చెప్తున్నా సరే ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దు కాని వద్దు కిషోర్ వచ్చి రెండు నువ్వు అసలు నన్ను బయటకు తీసుకెళ్ళనే లేదు బయటనే భోంచేద్దాం బయటకు వెళ్దాం కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం వంట నేను చేస్తాగా అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరేనన్నాను భోజనం తర్వాత బయటికి వెళ్దాం అన్న ఆనందంతో లేచాను అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు రెండు వారాల క్రితమే తనకి కిచెన్లోకి రావద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చాను నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు ఇది వెయ్యి అది వద్దు ఇది ముందు వెయ్యాలి అది తర్వాత వెయ్యాలి అబ్బో ఎన్నో రన్నింగ్ కామెంట్రీ సాగిపోతూనే ఉంటుంది ఏది నా లెక్క ప్రకారం జరగదు వంట బాగానే ఉంటుంది ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు అంతేకాదు ఇష్టంగా చేస్తాడు వంటే కాదు ప్రతి పని అంతే పక్కా ప్రణాళిక దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వెయ్యాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది నేను మామూలుగానే అందరిలాగే చేస్తాను ప్రతిరోజు తినేటప్పుడు ఏదో ఒక కామెంట్ అది నాకు నచ్చడం లేదు టమాటా పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది పొడవు వంకాయలు పొట్లకాయ పెరుగు పచ్చడి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది సాంబార్కి ఆలూ ఫ్రై కన్నా చేమదుంప మిరియపు కారం బెస్ట్ గుమ్మడి వడియాలు బియ్యపు వడియాలు మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు ఇవాళ గొంగూర పచ్చడి ఎండుమిరపకాయలతో చెయ్యి మిరపకాయలతో పాటు ధనియాలు జీలకర్ర వేయించు రోజు భోజనం టైంలో ఇదో చర్చతనకి మొదట్లో ఇష్టంగా అనిపించిన రాను రాను చిరాకు మొదలైంది నాకు కాఫీ స్నానం ఆంజనేయ స్వామి గుడి అలా కూర్చో కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు తిండి రాత్రే నువ్వు అలా కూర్చో నేను చిటికలో వేసేస్తా చుర్రుమంది నాకు కానీ ఆకలి వేస్తుంది మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాను వేసినంతసేపు నానమ్మ అక్క టిఫిన్లు వంటలే ఎవరు ఎలా చేస్తారన్నదే నీకు కూడా వేసే కిషోర్ ఇద్దరం కలిసి తిందాం వద్దొద్దు పెసరట్టు వేడిగానే తినాలి చల్లారితే బాగోదు నువ్వు తినేసేయంటూ ప్లేట్ తీసుకొచ్చాడు వేడి పెసరట్టు నెయ్యి కారుతూ ఆత్మారాముడు తృప్తిపడ్డాడు తాను కూడా తెచ్చుకొని తింటూ ఏవేవో చెప్తున్నాడు వింటున్నాను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గొంగూర పప్పు చేసి పెడతాను అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు అసలు నోట్లో పెట్టవు మంగళమా అయ్యో అది కూడా వసు అదేదో ఎనిమిదో వింతలా చూశాడు తెలీదు ముక్త సరిగా అన్న హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చటం లేదు అంటే మొదలుపెట్టాడు పక్కనే కూర్చుంటూ అబ్బా ఎందుకు అడిగానా అనిపించింది వద్దు కిషోర్ వంట చేసుకోవాలిగా వదిలే లేదా బయటకు వెళ్ళి బోన్ చేసి సరదాగా సినిమాకి వెళ్దామన్నాను అతనికి బయట తినడం నచ్చదు బయట వద్దు నేనే చేస్తాగా ఎంతో టైం పట్టదు నువ్వు ఏమీ చెయ్యనక్కర్లేదు ఇది విను ముందు ఎంత బాగుంటుందో వంట వంట చేస్తూ చెప్తాలే అయిష్టంగానే కూర్చున్నాను మంగళం అంటే కళ్ళు ఆరమడుపులయ్యాయి ఒక్కొక్కసారి కుండలు పగిలిపోతాయిగా ఆ పగిలిన కుండలో కింది భాగం అనమాట దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టినప్పుడు పప్పు వేయించుతారు మంట పెద్దగా పెట్టకూడదు సన్న సగ మీద దూరగా వేయించాలి నా కళ్ళు ఎప్పుడు మూతపడిపోతాయో నాకు తెలీదు వచ్చిన కొంతలో నన్ను నేను మోడర్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నాను జీన్స్ పలాజోసి కొనుక్కున్నాను జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు చక్కగా చీరనో డ్రస్సో వేసుకోవచ్చుగా మీ నానమ్మనో అక్కనో వేసుకోమను నాకు ఇవే ఇష్టం ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని నీ మొహం నువ్వేం చూశావు నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి అవి వేసుకొని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను అలాగా నీకేమిష్టమైతే అవి వేసుకో కూల్గా సమాధానమిచ్చాడు విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకొకలా ఉంది ఏంట్రా బాబు అనుకున్నాను దానికి తోడు ఇక్కడ తనకో తనకో అన్న ఉన్నాడు చిన్న తాత పెద్ద తాత పెద్ద తాత చుట్టరికాలు ఉస్మానియాలో డాక్టర్ బొద్దుగా తెల్లగా దెబ్బ పండులా ఉంటాడు ముట్టుకుంటే మరక పడిపోతుందేమోనంత తెల్లగా ఉంటారు పిల్లలిద్దరూ రెండు మూడు నెలలకు ఒకసారి కలుస్తుంటాము ఆయన వచ్చిన రోజు మరి ఇద్దరు అదేదో లోకంలో ఉంటారు దానిలో వాళ్ళ ఊరు నానమ్మ అక్కలు చెక్కలు వంటలు ఊళ్ళో కాలేజీ లేకపోవటం హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి రూములు అద్దెకు తీసుకొని వండుకు తిని దానిలో నిష్ణాతులైపోతారు ఆయన డాక్టర్ అవ్వటం మూలాన సమయం దొరకదు కాబట్టి పర్లేదనుకుంటా మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు ఆ బావగారు చాలా సరదా మనిషి జోకులు సెటర్లు బ్రహ్మాండంగా వేస్తారు ఇద్దరు మెయిన్ టాపిక్ వంట బామేలా చేస్తుంది ఆమెలా చేస్తుంది దేంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది ఊర్లో ప్రతి ఒక్కడికి నిక్నేం కాలవలు ఈతలు చెప్పుకొని చెప్పుకొని పగలబడి నవ్వుతుంటారు మొదట్లోనో సరదాగా ఉండి ఎంజాయ్ చేసేదాన్ని ఇప్పుడు అది హద్దులు దాటి చిరాకు వచ్చింది ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను వంటగది వైపు రావద్దని వంట గురించి మాట్లాడొద్దని వంకలు పెట్టవద్దని కొత్త కంట్రోల్లోకి వచ్చాడు ఆ చెయ్యి ఎత్తిపట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతుంది